బెంగళూరులో అట్టిబెళ్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటోంది విద్య. ఆమె భర్త పేరు బసవరాజు. వీళ్ళకి నాలుగేళ్ల కొడుకున్నాడు. విద్య మామ మరీస్వామాచార్య కూడా వారితో పాటే ఉంటాడు. ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున రాత్రిపూట విద్య కోసం పూలు తెచ్చాడు భర్త. స్వీట్లు పండ్లు కూడా తెచ్చాడు. నాన్ వెజ్ కూడా వండుకున్నారు. ఆ రోజు ఆమెను ఎంతో ప్రేమగా చూసుకున్నాడు. ఆమెకు అప్పుడే అనుమానం కలిగింది. ఎందుకంటే రోజు టార్చర్ పెట్టే భర్త ఒక్కసారిగా మంచివాళ్లా కనిపించేసరికి కంగారు పడిపోయింది. కానీ దొరక్క దొరక్క భర్త ప్రేమ దొరకడంతో మురిసిపోయింది. ఆ రోజు రాత్రి ఇద్దరూ హాయిగా గడిపారు. కానీ ఆ మరునాడు ఆమె తెల్లవారుజామున నిద్ర లేవలేదు. మధ్యాహ్నం కూడా లేవలేకపోయింది. సాయంత్రం ఎప్పుడో ఐదున్నర గంటలకు నిద్ర లేచింది. అలా నిద్ర లేచేసరికి అప్పుడే తెల్లవారుతుందేమో అనుకుంది. పక్కనే ఉన్న ఫోన్ చూస్తే ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీ సాయంత్రం సమయం. తన కొడుకు తండ్రితో కలిసి కూర్చున్నాడు. ఆమె మామ టీవీ చూస్తూ ఉన్నాడు. నిద్ర లేచిన విద్య బెడ్ నుంచి కిందకు దిగాలనుకుంది. కానీ ఆమెకు విపరీతమైన నొప్పిగా ఉంది. పైగా కాలు వాచిపోయింది. తుంటి కూడా బాగా నొప్పిగా ఉంది. నాకేమైంది, ఎంతసేపు నేను ఎందుకు పడుకున్నానని భర్తను అడిగింది. ఏమో, నువ్వే నిద్ర లేవలేదు, నేను చాలాసార్లు నిన్ను లేపాను అన్నాడు. కానీ ఎందుకు ఆమెకు అనుమానం కలిగింది. నా భర్త నన్ను ఏదో చేశాడని భయపడిపోయింది. వెంటనే తన సోదరుడిని పిలిపించుకుంది. ఇంట్లో ఓ సిరంచి కూడా ఉంది, ఒక ల్యాబ్ కవర్ కూడా ఉంది. ఆ ల్యాబ్ ఎవరిదో కాదు, ఆమె భర్త బసవరాజు స్నేహితుడు పనిచేసేది. అతని స్నేహితుడు భార్య శ్వేత కూడా ఆమెకు తెలుసు. అయితే తన కుడి తుంటికి ఏదో ఇంజెక్షన్ ఇచ్చినట్లుగా ఉంది. పైనుంచి కిందికి వాచిపోయింది. రాత్రి హాయిగా పడుకున్న తనకు ఇలా ఎందుకైంది, నా భర్త ఏదైనా ఇంజెక్షన్ ఇచ్చాడా అని భయపడింది. దగ్గరలోని అటిబెళ్లే ప్రభుత్వాసుపత్రికి వెళ్లిపోయింది. అక్కడ ట్రీట్మెంట్ చేశారు. కానీ తగ్గకపోగా ఆమె పరిస్థితి ఇంకా దిగజారుతూ వస్తోంది. సరిగా నడవలేకపోతుంది కూడా. దీంతో ఆక్స్ఫర్డ్ హాస్పిటల్ కు డాక్టర్లు రెఫర్ చేశారు. అక్కడ ఎక్స్రే చేశారు. తుంటికి సర్జరీ చేసి రక్త పరీక్షలు చేశారు. చివరకు ఆమెకు గుండె పగిలిపోయే విషయం చెప్పారు. మీ బాడీలో మెర్క్యూరీ ఉందని తేల్చి చెప్పేశారు. అంతేకాదు, దీనివల్ల మీరు జీవితంతో పోరాడాలి, మీ ఆర్గాన్స్ ఒక్కొక్కటిగా ఫెయిల్ అవుతున్నాయి, మీ కిడ్నీ ఫంక్షనింగ్ కూడా దెబ్బతింది, మీకు డయాలసిస్ చేయాలని చెప్పారు. దాదాపు మూడు నెలల పాటు హాస్పిటల్లో చికిత్స తీసుకుంది. కానీ పరిస్థితి మెరుగుపడలేదు. డయాలసిస్ చేసుకుంటూ కాలం గడుపుతూ వస్తోంది. అయితే ఆమె మరోసారి తీవ్ర అనారోగ్యం పాలైంది. దీనంతటికీ కారణం తన భర్తే అని చాలా క్లియర్ గా అర్థమైంది. అప్పుడే తన పరిస్థితిని వీడియో రూపంలో తన బంధువులకు చెప్పింది విద్య. నా భర్త నన్ను టార్చర్ చేస్తున్నాడు, నేను అందంగా లేనని చెప్పేవాడు, కట్నం తీసుకురా, నేను ఆ రోజుల్లో చాలా తక్కువ కట్నం తీసుకున్నానని వేధించేవాడు, వారంలో నాలుగైదు సార్లు తీవ్రంగా కొట్టేవాడు. మాది పేద కుటుంబం, నేను నా కష్టాలను నా తల్లిదండ్రులకు చెప్పుకోలేకపోయాను. నా కొడుకు కోసం నేను ఎంత హింసించినా భరించాను. నన్ను ఇలా వేధిస్తే విడాకులు ఇస్తాననేది వారి భావన. మా ఆయన బసవరాజుకు తోడు మా మామ కూడా తోడయ్యాడు. ఇద్దరు నన్ను పిచ్చిదానా అనేవారు. నీకు పిచ్చి పట్టింది, నువ్వు బయటికెళ్లొద్దని మానసికంగా వేధించడం మొదలుపెట్టారు. కానీ నా మానసిక పరిస్థితి నాకు తెలుసు. బంధువులందరి దృష్టిలో నన్ను పిచ్చిదాన్నిగా ముద్ర వేసి వేరే యువతని పెళ్లి చేసుకోవాలనేది నా భర్త, అతని తండ్రి కుట్ర. కానీ వారి వేషాలను నేను తెలివిగా దెబ్బతీశాను. ఎవరైనా ఇంటికి వస్తే మర్యాదలు చేసేదాన్ని, చాలా జాగ్రత్తలు తీసుకునేదాన్ని. నా కొడుకుకు కాస్త తెలివి వచ్చే వరకు ఉంటే చాలనుకున్నాను. అయితే నన్ను అసలు పూర్తిగా ఇంట్లోనే బంధించారు, బయటకు రానివ్వలేదు. చివరకు కూరగాయలకు కూడా బయటకు వెళ్ళనివ్వలేదు. అయినా సరే నా కొడుకుతో నేను ఎంతో సంతోషంగా గడిపేదాన్ని. కానీ నా భర్త వచ్చినా అతని తండ్రి ఇంట్లో ఉన్నా కూడా రోజు నరకమే. ఇలా నన్ను హింసించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. అయితే ఇక చంపేయాలనుకున్నారు. అయితే ఆ రోజు రాత్రి సంతోషంగా అనుమానం రాకుండా నా భర్త చాలా సన్నిహితంగా ఉన్నాడు. నాకు అప్పుడే అనుమానం వచ్చింది. కానీ ఎందుకో సంతోషంలో ఉన్నాను. ఇక నేను పడుకున్న తర్వాత క్లోరోఫామ్ ఇచ్చారు. ఆ తర్వాత శరీరంలోకి మెర్క్యూరీని నా భర్త, అతని తండ్రి కలిసి ఎక్కించారు. ఇంట్లో నేను సిరంజి కూడా చూశాను. నా భర్తకు వాటిని అతని స్నేహితుడిచ్చాడు. దాని మీద ఎస్ఎల్ఎన్ డయాగ్నోస్టిక్ అని ఉంది. దాంట్లో నా భర్తకు తెలిసిన భార్యాభర్తలు పనిచేస్తున్నారు. భర్త పేరు నాకు గుర్తులేదు, అతని భార్య పేరు శ్వేత. వాళ్లే నా భర్తకు క్లోరోఫామ్, మెర్క్యూరీ ఇచ్చారు. వారి పేరు చర్యలు తీసుకోవాలని ఆమె వీడియోలో చెప్పారు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్ లో కేసు కూడా పెట్టేసింది. అయితే అప్పుడు పోలీసులు హత్యాయత్నం కిందనే కేసు నమోదు చేశారు. అయితే నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదున ఆమె పరిస్థితి విషమించడంతో ఆసుపత్రిలో చేర్పించారు కుటుంబ సభ్యులు. అప్పుడు మళ్లీ పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు ఆమె చనిపోయే ముందు ఆమె స్టేట్మెంట్ ను రికార్డ్ చేశారు. ఎందుకంటే ఆమె రెండు మూడు రోజులకు మించి బ్రతకదు, అన్ని ఆర్గాన్స్ ఫెయిల్ అయిపోయాయి, ట్రీట్మెంట్ కూడా స్పందించడం లేదు, మెర్క్యూరీ ఆమె శరీరాన్ని డ్యామేజ్ చేసిందని చెప్పారు డాక్టర్లు. దుర్మార్గులు చేసిన పనికి ఆమె జీవితమే బలైపోయింది. పోలీసులు ఆమె నుంచి స్టేట్మెంట్ తీసుకున్న మరుసటి రోజే అంటే నవంబర్ ఇరవై మూడో తేదీన రాత్రి చనిపోయారు. ఈ కేసు కర్ణాటకలో సంచలనంగా మారింది. భార్య దగ్గరకు కనీసం చూడటానికి కూడా భర్త రాలేదు. ఈ లోపు ఈ వార్త దేశవ్యాప్తంగా వైరల్ గా మారింది. దీంతో భర్త బసవరాజు, ఆమె మామ మరీస్వమాచారి పారిపోయారు. పోలీసులు హత్య కేసుగా మార్చారు. డౌరీ కేసుతో పాటు ఇతర సెక్షన్లు పెట్టారు. విద్యను వదిలించుకునేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ విఫలం కావడంతో మెర్క్యూరీని ఇంజెక్ట్ చేశారు నీచులు. పోలీసులు పోస్ట్ మార్టం రిపోర్ట్ తో పాటు ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. మరోవైపు పరారీలో ఉన్న ఆమె భర్త మామలను పట్టుకునేందుకు పోలీసులు గాలింపు చర్యలు మొదలు పెట్టారు. తొమ్మిది నెలలు మృత్యుతో పోరాడిన విద్య చివరకు ప్రాణాలు కోల్పోయింది. అయితే వాస్తవానికి బసవరాజు హత్య ఫెయిల్ అయిందని పోలీసులు అనుమానిస్తున్నారు. బసవరాజు హత్యకు ముందు భార్యను చాలా సంతోషపెట్టాడు, అనుమానం రాకుండా చేశాడు. క్లోరోఫామ్ మొదట ఇవ్వగానే ఆమె నిద్రపోయింది. విద్య మత్తులో ఉండగానే క్లోరోఫామ్ ను అదే తుంటికి ఇంజెక్ట్ చేశాడు. ఎందుకంటే ఆ రాత్రే చంపేయాలనేది అతడి ప్లాన్. ఆమె చనిపోతుందిలే అనుకున్నాడు. కాబట్టి ఆ తర్వాత రోజు జాబుకు కూడా వెళ్ళలేదు. కానీ ఆమె ఉదయం ప్రాణాలతో ఉండడంతో ఏం చేయాలో పాలుపోలేదు.
మత్తులోనే చనిపోతుందనుకున్నాడు. కానీ ఆమె సాయంత్రం నిద్ర లేవడంతో కంగారు పడ్డాడు. ఎందుకంటే నిద్రలోనే చనిపోతే తన మీదకు హత్య కేసు రాదనుకున్నాడు నీచుడు. కానీ ఆమె నిద్ర లేచింది. దాదాపు తొమ్మిది నెలల మృత్యువుతో పోరాడింది. భర్త కుట్రలన్నీ బయటపెట్టింది. దీంతో అతని హత్య ప్లాన్ ఫెయిల్ అయిందని పోలీసులు భావిస్తున్నారు. ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ తో పాటు ఆమె భర్త మామ పోలీసులకు చిక్కితే ఈ హత్య కేసు వివరాలు మొత్తం బయటకు రానున్నాయి. కట్నం కోసం మరో యువతని పెళ్లి చేసుకోవాలనుకున్న నీచుడు చిన్నారికి తల్లి లేకుండా చేశాడు. మనుషులు ఎంత నీచంగా ఉంటారు, డబ్బు కోసం రాక్షసుల్లా మారిపోతారు అనడానికి విద్య హత్య ప్రత్యక్ష ఉదాహరణ. అయితే బసవరాజు ఎందుకు చంపాడు? డబ్బే కారణమా లేదంటే మరో అక్రమ బంధం ఏమైనా ఉందా? ఆ కోణంలో విచారించనున్నారు పోలీసులు. తండ్రి కొడుకుల నిద్రని పట్టుకుని తొక్క తీయాలి, అదే ఇంజెక్షన్ వారికి కూడా ఇవ్వాలి. ఆ నరకం ఎలా ఉంటుందో వారు అనుభవిస్తే కానీ తెలియదు. నిజానికి ఆ రోజే చంపేద్దాం అనుకున్నారు, ఆల్మోస్ట్ చంపేశారు కూడా. కానీ దేవుడు ఇలాంటి వారిని శిక్షించడానికి ఆమెను తిరిగి మళ్లీ పంపించాడేమో. కానీ తొమ్మిది నెలల పాటు నరకం చూసింది. తన బిడ్డ భవిష్యత్తు గురించి ప్రతి నిమిషం ఆలోచించింది. కానీ మృత్యువు చేతిలో ఓడిపోయింది. మరి తప్పకుండా వీరికి శిక్ష పడాల్సిందే. వీరిద్దరిని ఎలా కఠినంగా శిక్షించాలి? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
S L N diagnostics centre lab technician ಒಬ್ಬರಿದ್ದರು, ಗಂಡ ಹೆಂಡತಿ ಇಬ್ಬರು ಲ್ಯಾಬಲ್ಲಿ ವರ್ಕ್ ಮಾಡ್ತಾಯಿದ್ರು. ಅವ್ರ ಹೆಸರು ಶ್ವೇತಾ ಅಂತ, ಅವ್ರ ಹೆಂಡತಿ ಹೆಸರು ಶ್ವೇತಾ, ಗಂಡನ ಹೆಸರು ನನಗೆ ಅಷ್ಟೊಂದು ನೆನಪಿಲ್ಲ. ಆ ನಂತರ ಅವರು ನನ್ನ ಗಂಡಗೆ ಬೇಕಾಗಿರುವಂತಹ ಏನದು ಕ್ಲೋರೋಫಾರ್ಮ್ ಮತ್ತು ಇಂಜೆಕ್ಷನ್ mercury ಇವನ್ನೆಲ್ಲ ಕೊಟ್ಟು ಇಂಜೆಕ್ಷನ್ ಮಾಡಿಸಿದ್ದಾನೆ. ಆ ನಂತರ ಆಮೇಲೆ ಮಾರನೇ ದಿನ ಎದ್ದು ನೋಡಿದಾಗ ಕಾಲು ಇಷ್ಟು ದಪ್ಪ ಊದಿತ್ತು. ಅದು ಇದು ಹಿಂದ್ಗಡೆಯಿಂದ ಹಿಡಿದು ಮಂಡಿವರೆಗೂ ಊದಿತ್ತು. ತೆವಳ್ಕೊಂಡು ತೆವಳ್ಕೊಂಡು ಹೋಗ್ತಾ ಇದ್ದೆ. ಆಮೇಲೆ ಎಕ್ಸ್ರೇ ಮಾಡಿಸ್ಬೇಕು ಅಂತ ಗೌರ್ಮೆಂಟ್ ಡಾಕ್ಟರ್ ಹೇಳಿದ್ರು. ಎಕ್ಸ್ರೇ ಮಾಡಿಸ್ದೆ. ಅದರಲ್ಲಿ ಏನೋ ಒಂದು ಮೆಟಲ್ ಅಂಶ.